Hi everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ atukula mixture. దీనిని కేవలం 15 నిమిషాల్లో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మనం సాయంత్రం అయ్యేసరికి ఏదో ఒక స్నాక్ ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా. సో అలాంటప్పుడు ఎలాంటి శ్రమ లేకుండా చాలా తక్కువ ఆయిల్ యూజ్ చేసి ఈ atukula mixture తయారు చేసుకుందాం. దీనిని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే కనీసం 1 మంత్ పైన నిల్వ ఉంటుంది. ఈ atukula mixture కోసము పేపర్ అటుకులనే యూజ్ చేయాలి. మందంగా ఉండే అటుకులను కాకుండా వీలైనంత పల్చగా ఉండే అటుకులను తీసుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు అటుకులను చిల్లుల గిన్నెలో వేసి జల్లించుకుంటే అటుకుల్లో ఉండే పిండి అంతా కిందికి సపరేట్ అవుతుంది. ఇలా అటుకులన్నింటినీ జల్లించుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నేను దీనికోసం పావు కేజీ అటుకుల్ని తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అడుగు వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టుకొని దానిలో మనం జల్లించుకున్న అటుకులని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుని నిదానంగా వేయించుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే అటుకులు అనేవి మాడిపోతాయి. ఈ అటుకులను ఆయిల్ లేకుండా డ్రైగా వేయించుకోవాలి. వీటిని లో ఫ్లేమ్ మీద గరిటెతో కలుపుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ అటుకుల మిక్చర్లోని అసలు టేస్ట్ అంతా ఇది వేయించడంలోనే ఉంటుంది. దీన్ని ఎంత ఓపిక్గా లో ఫ్లేమ్లో వేయిస్తే అంత పర్ఫెక్ట్గా అటుకులు వేగుతాయి. అటుకులు వేగడానికి కనీసం 10 నిమిషాల టైం పడుతుంది. అటుకులు వేగాయో లేదో తెలుసుకోవడానికి ఇలా అటుకులను వేళ్ళతో నలిపితే ఈజీగా నలిగిపోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా అటుకులు వేగినట్టు. ఇప్పుడు వేయించుకున్న అటుకులని వేరొక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు అదే కడాయిలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీనిలో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఇవి మంచిగా వేగాక ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసిన 8 పచ్చిమిర్చిని ఇలా గింజలు తీసేసి వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని వేయడం వల్ల పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి మధ్య మధ్యలో అటుకుల్లో నంచుకోవడానికి చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి బాగా వేగాక ఇందులో సన్నగా కట్ చేసిన వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక ఇందులో 4 కరివేపాకు రెమ్మల్ని ఇలా వేసుకోవాలి. కరివేపాకు క్రంచీగా అయ్యేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని ఇందులో 3 కట్ చేసిన ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇవన్నీ వేగాక ఒక కప్పు పల్లీలని ఇందులో వేసుకోవాలి. పల్లీలు అటుకుల మిక్చర్కి మంచి టేస్ట్ని ఇస్తాయి. ఇవన్నీ చిన్న మంట మీద బాగా వేగనివ్వాలి. పెద్ద మంట మీద పెడితే పోపంతా మాడిపోతుంది. ఇవన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు దీంట్లో ఒక కప్పు పుట్నాలను వేసుకోవాలి. పుట్నాలని నేను పల్లీలు కొంచెం బాగా వేగాకనే వేస్తున్నాను, ముందు వేయట్లేదు. పుట్నాలు ఆయిల్లో కాస్త వేగాక ఇందులో 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. తర్వాత కలర్ కోసం దీంట్లో 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు అనేది అటుకుల్లో కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు దీంట్లో అటుకులకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న అటుకులను వేసి కలుపుకోవాలి. మనం ముందుగానే అటుకులని డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, అందుకే అటుకులు వేసాక స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరం లేదు.
వేడిగా ఉన్నప్పుడు ఇలా గరిటెతో కలుపుకొని కాస్త చల్లారాక చేతి వేళ్ళతో మంచిగా కలుపుకుంటే మనకి atukula mixture తయారైపోతుంది. ఈ అటుకులను మరీ ఎక్కువగా ప్రెస్ చేస్తూ కలపకూడదు, మెల్లగా కలపాలి. ఇలా తయారైన అటుకుల మిక్చర్ని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే మనకు 1 మంత్ పైనే నిల్వ ఉంటాయి అండ్ క్రంచీగా కూడా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని తినేయొచ్చు. మీకు ఈ టేస్టీ ఈవినింగ్ స్నాక్ నచ్చిందా? నచ్చితే వీడియోకి ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you.